దాదాపు ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో వచ్చే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏ పక్షం వహించాలి, ఏ పార్టీకి అధికారం ఇవ్వాలనుకుంటున్నారో ఆల్రెడీ డిసైడ్ అయిపోయినట్టుగానే కనబడుతోంది. డబ్బు, తన సమయం, తన శ్రమ పెట్టి పనిచేస్తున్న pawan kalyan గారిని గుర్తించిన ప్రజలు ఆంధ్రప్రదేశ్లో ఒకవైపు నిలబడితే, మరోవైపు ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ మత్తుమందు తీసుకున్న వారికి మళ్ళీ ఇంకా వైసీపీని సమర్థిస్తున్నారు. ఈ మత్తుమందు తీసుకున్న వారి పర్సంటేజీ ఎంత ఉన్నది అన్నది రేపటి ఎన్నికల్లో తేలిపోతుంది. పలు సమస్యలు పరిష్కరించకుండా పోషకాహార లోపంతో చనిపోతున్న వ్యక్తికి ఆక్సిజన్ అందించడం లాంటిదే ఈ ప్రజలకు ఉచిత పథకాలనేవి. అది అమ్మఒడైనా మరేదైనా. అధికారంలోకి రావటానికి నవరత్నాలు అనే పథకాన్ని రూపొందించి అధికారంలోకి వచ్చాక ఈ నవరత్నాలు అనే పథకాన్ని అర్హులైన అందరికీ అందించటంలో ప్రభుత్వ వైఫల్యం ఎంతో ఉంది. పథకం పూర్తి స్థాయిలో ప్రజలకు అందివ్వకుండా వేల కోట్ల అప్పులు చేసి లెక్కలు లేకుండా పథకాలు ఇస్తున్నామనే ముసుగులో ప్రభుత్వ వైఖరి ఉంది. నవరత్నాలు పథకం అమలులో ఎన్నో సందేహాలున్నాయి. జనసేన అధినేత శ్రీ pawan kalyan గారు ఈ పథకం అమల్లో ఎన్నో అనుమానాలు, సందేహాలు వ్యక్తం చేస్తూ నవరత్నాల్లోని నవ సందేహాలను ప్రభుత్వానికి సంధించడం మనందరం చూశాం. ఇప్పుడు ప్రజలకు కావాల్సింది కూడు గూడు గుడ్డ కాదు, విద్య, వైద్యం, ఉపాధి, రాజ్యాధికారం అంటున్నారు కళ్యాణ్ గారు. పాలకులు తప్పు చేస్తున్నారంటే ఓటర్లైన మనం కూడా తప్పు చేస్తున్నట్లే. ఓటర్ల ప్రాతినిధ్యమే నాయకులు కాబట్టి పాలకులు తప్పు చేస్తే ఓటర్లు కూడా అందులో భాగస్వాములే అన్న విషయం ఆంధ్రప్రదేశ్లోని ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ మర్చిపోయినట్లున్నారు. pawan kalyan గారి అంతరంగం, మనోగతం ఒకటికి 10 సార్లు వింటే ప్రతి మాటను, ప్రతి ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది మనకి. PR1 వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ పౌరులంతా జనసేన అధినేత శ్రీ pawan kalyan గారిని ముఖ్యమంత్రిగా చేయటం కోసం సమైక్యంగా ఉన్నామనే మాట వినాలని ఆశపడుతున్నాను. జై జనసేన, జై pawan kalyan, జై హింద్.